పోలవరం మండల పరిధిలోని భైరవ పాలిలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఏర్పాట్లను ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగి పరిశీలించారు తుఫాను ప్రభావం నేపథ్యంలో బాధితులకు అందుతున్న సహాయక చర్యలను పర్యవేక్షించారు ఈ సందర్భంగా వారు పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేసిన వసతులు భోజన సదుపాయాలు వైద్య శిబిరం వంటి ఏర్పాట్లను సమీక్షించారు ఎమ్మెల్యే దాంట్ల సుబ్బరాజు మత్స్యకారులతో మాట్లాడి తుఫాను ప్రభావం సమయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచనల మేరకు పునరావాస కేంద్రాల్లోనే నివాసం ఉండాలని సూచించారు అలాగే వైద్య సిబ్బందికి అవసరమైన చికిత్సలు అందించేందుకు సదా సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో ఐ పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు వాతావరణం అంతా మాత్రమే ఎందుకంటే రాత్రి పన్నెండు అటాంకరిస్తున్నారు వచ్చేటప్పుడు పెరుగుతుంది ఎప్పుడైతే ప్రస్తుతం

గ్రామంలో కింది కూడా చాలా లేదు సార్ దాని మీద మనం ప్రభుత్వం సహాయం చేస్తే సార్ మీరు అభివృద్ధి నాలుగు గంటల సార్ వంద మంది వచ్చారా

ఈ మొంత తుఫాను ప్రభావితం జరుగుతుంది మూడు రోజుల నుంచి మన ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ నుంచి కూడా ప్రతి గంట గంటకి కూడా వీటిని దీన్ని సమీక్ష చేస్తూ జరిగింది అలాగే మన ఉప ఉప ముఖ్యమంత్రి వారి గారు కూడా ప్రతి నిమిషం కలెక్టర్తో మాట్లాడుతూ గంటకు కూడా ఆయన సూచనలన్నీ తెలుసుకుంటున్నారు అదేవిధంగా మేము స్థానికంగా ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళు వాళ్ళు నియోజకవర్గ పరిధిలోని అన్ని చోట్ల కూడా రిలీఫ్ షెల్టర్స్కి కూడా వెళ్తూ అక్కడున్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా అన్ని సూచనలు తెలియచేయడం జరిగింది ఇక్కడ మీరు చూసిన జిల్లా యంత్రాంగం ఎంఆర్ఓ అయినా సరే ఎస్ఐ అయినా సరే అందరూ కూడా బాధ్యత పూర్తిగా నిర్వహిస్తూ ఇక్కడ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఈ రిలీఫ్ సెంటర్స్కి కూడా తీసుకురావడం జరుగుతుంది అలాగే ఎవరన్నా ఒప్పుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది మేమందరం కూడా ఈ రిలీఫ్ సెంటర్లోని ప్రజలందరికీ కూడా ఒకే మాట తెలియపరచాం ఈరోజు ఈ వాతావరణం ఇప్పుడు దాకా కూడా ఈ తుఫాను ఎటువైపు వెళ్తుందో కూడా అన్ని పూర్తి సమాచారం ఇంకా గంట గంటకి మారుతుంది కాబట్టి వాళ్ళని కూడా అది అడిగింది ఒకటే ఖచ్చితంగా మీరు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అందరికీ పూర్తి సహకరించమని కోరాం వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ కూడా పాటించమని కూడా కోరడం కూడా జరిగింది ఎందుకంటే ఇది మన ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత స్పీడు అలాగే విండ్ స్పీడ్ కూడా అత్యంత సివియర్ సైక్లోన్గా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి మరి ఇప్పుడు దానివల్ల చాలా తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు దాకా ఇది మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్యలో ఎక్కడ ల్యాండ్ ఫాల్ అవుతుంది అనేది ఇంకా పూర్తి క్లారిటీ లేని పరిస్థితిలో మేము కోరేది ప్రజలందరినీ కూడా మీరు యంత్రాంగానికి పూర్తి సహకరించమని కూడా కోరడం జరిగింది అదేవిధంగా మేము ఇక్కడ ఉన్న రిలీఫ్ సెంటర్స్లోని ఏవేమి అన్ని మన మెడికల్ క్యాంప్ అయినా లేకపోతే నిత్యావసర వస్తువులైనా భోజనాల ఏర్పాట్లైనా రిలీ రిలీఫ్ సెంటర్ రూమ్స్ అయినా ఇవన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది జనరేటర్స్ ఉన్నాయా లేదా వాటికి డీజిల్ పూర్తిగా ఉందా లేదా ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది మేము ఒక్కటే ఆలోచన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఎక్కడ జరగకూడదు ఆస్తి నష్టం ఎంత తక్కువగా ఏ విధంగా చర్యలు తీసుకోమని కూడా ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు అన్నింటినీ కూడా మేము సమీక్ష చేసుకుంటూ మేము మనీ విజయవాడ క్యాంప్ ఆఫీస్ కూడా అన్ని ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది ఈ ఈ రోజు సాయంత్రం నుంచి రేపటి వరకు కూడా చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది మీ ప్రజలని మరొకసారి కోరుతుంది అన్ని విధాలుగా అధికారులకి మీరు పూర్తి సహకరించమని మరొకసారి కోరుకుంటూ సెలవు మరి తీసుకుంగ నియోజకవర్గంలో ఉన్న బైరోపాలెం గ్రామానికి మన స్థానిక ఎంపీ హరీష్ బాలయోత్ గారు మరి మేము అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా బైరోపాలం గ్రామాన్ని రావడం జరిగింది ఎందుకంటే ఈరోజు మోంద తుఫాను తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ వారు చెప్పడం గౌరవ ముఖ్యమంత్రి గారు మరి టెలికాన్ఫరెన్స్ తీసుకుని మరి జిల్లా కలెక్టర్లని ప్రజాప్రతినిధులని అందరం కూడా ఎలర్ట్ చేసి ఏదైతే సైక్లోన్ సెంటర్లు ఉన్నాయో పున పునరావాస కేంద్రాలు ఉన్నాయో అన్నీ కూడా మరి అన్ని వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలుసుకోమటం జరిగింది దాంట్లో భాగంగా గ్రామం గ్రామోత్సవం మరి ఈ తుఫాన్ తీవ్రత మన కాకినాడ నుంచి మజిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్తాం మరి అది కూడా ఈ రోజు రాత్రి పదకొండు గంటల సమయానికి ఒక గంట డ్యూటీలో సుమారు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వస్తుందని చెప్తాం దాంట్లో భాగంగా ఈ భైరోపాలెం గ్రామంలో ఉన్న ఏదైతే పూరి గుడుసులు పాకలు షెడ్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మన ఎంఆర్ఓ గారు సైక్లోన్ సెల్టర్కి తీసుకొచ్చి వారికి భోజనం అదే అదేవిధంగా ఇక్కడ హెల్త్ క్యాంపు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది మరి దీనికి ఈ లోకల్లో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి తప్పనిసరిగా అంటే రోజు సివిఆర్టీ ఎక్కువ ఉంది కాబట్టి మరి ఇప్పుడు చూస్తే ఉప్పాట్లో చాలా తీవ్రమైన అలకలంగా ఉంది సముద్రం మరి మనకైతే ఇక్కడ ఎండగా వస్తుంది ఎప్పుడు ఎటు వెళ్తుంది అన్నది మనకు తెలియదు కాబట్టి తప్పనిసరిగా అందరూ అప్రమత్తంగా ఉండాలి ఈ గ్రామ పెద్దలందరూ కూడా సహకారంతో ఇక్కడ ఉన్న పాకలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి వాళ్ళకి కావాల్సిన అవసరం చూడాలి మరి పొరపాటున ఎక్కడైనా మన దగ్గర ల్యాండ్ ల్యాండ్ ఫాల్ అయితే కనుక దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభుత్వం ఎన్డిఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్ కానీ ఇక్కడ ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ డ్రింకింగ్ వాటర్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ బి డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ చెట్టిల్ పడినా ఇమీడియట్గా తక్షణమే దాన్ని రిమూవ్ చేయడానికి అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరి కలెక్టర్లని అదేవిధంగా ప్రజాప్రతినిధిని అలర్ట్ చేస్తున్నారు కాబట్టి దాంట్లో భాగంగా భైరపాలెం గ్రామం వచ్చాం చాలా మటుకు ఇక్కడ పాకలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చారు కాబట్టి అన్ని వస్తువులు ఏర్పాటు చేసాం ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా సాయంకాలానికల్లా ఈ సైక్లోన్ సెంటర్లో ఉండాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేయండి జరుగుతుంది